హలో అండి, welcome to Telugu Ruchulu and vlogs అండి. ఇవాళ మనము హాస్పిటల్లో మనకి కర్రీ ఇస్తారు కదండి, క్యాబేజ్ కర్రీ, అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. సో ముందుగా క్యాబేజ్ తీసుకున్నాను నేను, చిన్న సైజ్ క్యాబేజ్ ఇంతే ఉందండి క్యాబేజ్. సో అది ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్నాను. కొంచెం మనము ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ అండి, 2 ఆనియన్స్ తీసుకున్నాను. దీంట్లో ఆనియన్స్ క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువనే ఉండాలి. సో అందుకే 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పెద్ద పెద్దగానే, చూస్తున్నారు కదండి, కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక 10 పచ్చిమిరపకాయలండి, ఇలా చీలికలుగా చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ అంతా శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆవాలు, జీలకర్ర, ఆయిల్ సరిపడంత ఆయిల్ అండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. సో ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఏదైనా సరే ప్యాన్ పెట్టుకోండి. సో నెక్స్ట్ ఆయిల్ పోసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ స్పూన్తోని 1 స్పూన్ వేసాను నేను. ఇంకొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పోస్తున్నాను, అంటే టోటల్ 1.5 స్పూన్. ఇప్పుడు వేసాక నెక్స్ట్ మనం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. ఏంటబ్బా క్యాబేజ్లో పల్లీలు వేస్తున్నారా అని అంటే, మనకి ఎవరైతే న్యూట్రిషన్స్ డైటింగ్ చేస్తారో వాళ్ళు ఎక్కువగా క్యాబేజ్ తింటారు. వాళ్ళు కూడా ఎందుకు ఇలా ఎక్కువగా క్యాబేజ్ తినడం వల్ల మనం చాలామంది తినరు. సో ఇప్పుడు మనం ఇలా తినడం వల్ల ఏంటంటే మనకి మంచిగా డైట్ ఫుడ్లో కొంచెం ఒక్క చపాతీ తీసుకొని కర్రీ హాఫ్ కర్రీ ఒక బౌల్ అంతా తీసుకున్నాం అనుకోండి, సో మొత్తం హాయిగా మన ఫుల్ ఫిట్ అయిపోతుందండి. మనకి తినే ముందు ఒక గ్లాస్ వాటర్ తాగేసి దాని తర్వాత మనం తిన్నామనుకోండి, మన పేట స్టమక్ ఫుల్ అయిపోతుంది. సో అందుకనే నేను ఈరోజు ఈ కర్రీ చేసి చూపిస్తున్నాను. అది కూడా హాస్పిటల్ క్యాంటీన్స్లో ఎలా చేస్తారో అనేసి నేను చూపిస్తున్నానండి. సో ముందుగా మనము పప్పు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాము.
ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా చాలా నచ్చింది. నేను అందుకనే మళ్ళీ మీకోసమని ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఫీవర్తోని పిల్లలు సఫర్ అవుతుంటే కానీ, లేకపోతే క్యాబేజ్ తినరు అన్నప్పుడు కానీ, ఇలా నైట్ టైంలో మనం చపాతి చేసుకున్నాము, క్యాబేజ్ ఉంది అన్నప్పుడు, ఇప్పుడు మా క్యాబేజ్ ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని రెడీ చేసామనుకోండి, పిల్లలు చపాతీస్లోకి ఈజీగా తినేస్తారు. రైస్లో అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఊరికే మనం చపాతీ చపాతీ లేకపోతే జొన్న రొట్టె అవి అంటాం, కానీ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కొద్దిగా తీసుకొని ఒక బౌల్ అంతా, ఒక చిన్న బౌల్ అంతా తీసుకున్నాం అనుకోండి, దాని తర్వాత ఈ కర్రీ ఫుల్గా వేసుకొని తింటే అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో నాకైతే రైస్లోకి ఇంకా బాగా అనిపించింది చపాతీలో కంటే. సో అందుకనే మళ్ళీ ఇప్పుడు మంచి పల్లీలను చూసుకొని మంచిగా ఉన్నాయా లేదా అని చూసుకొని పల్లీలు వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా పల్లీలండి. పల్లీలు వేస్తే తింటుంటే చాలా టేస్టీగా వస్తుంది. సో అందుకని నేను పల్లీలు వేసాను. మనకి హాస్పిటల్లో ఉన్నప్పుడు అన్నీ తినమంటారండి. శనగపప్పు అది ఇది, మినపప్పు అది ఇదని మనము అంటాం, కానీ ఎవరైతే డైట్ చెప్తారో మనకి వాళ్ళు వచ్చి అడుగుతారు. అడిగినప్పుడు రైస్ తింటారా అంటే తింటామని చెప్తాం కదా. సో వాళ్ళు అందులో మనకి కర్రీస్ చెప్పరు. కర్రీస్ ఎందుకంటే వాళ్ళే మనకి కర్రీస్ మనం పేషెంట్ అంటే ఒక ఫీవర్ వచ్చిందా లేకపోతే ఇంకా ప్రెగ్నెంట్ లేడీసా అదంతా చూసి సో మనకి న్యూట్రిషన్స్ ఇస్తారనమాట వాళ్ళు. సో అందుకని పప్పు ఇస్తారు, పప్పు కంపల్సరీ ఇస్తారండి. పప్పు తినాలి. కానీ మనకు కొంతమంది చాలామంది పప్పు తినొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని అంటారు. పప్పు అయితే తినొచ్చు, ఏం కాదు. ఒకవేళ మీకు తినాలనిపించకపోతే ఇది స్కిప్ చేసేయండి. పప్పు కానీ లేకపోతే పల్లీలు కానీ స్కిప్ చేసేయండి. మిగతా ప్రాసెస్ మొత్తం సేమ్ అండి. పల్లీలు వేసి ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. బాగాలేదు అన్నప్పుడు నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు వేసుకోకండి. కానీ ఇదైతే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీగా చూసాకనే, ట్రై చేశాకనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ do subscribe అండి. నా ఛానల్లో తెలుగు రుచులు అండ్ వ్లాగ్స్లో ఏదైనా సరే వంట చూసినప్పుడు మీరు చూశాక, మీరు చేసినాక నచ్చినాకనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మీ ఇష్టం అండి. నేనైతే చెప్తున్నాను, టేస్టీగా లేకపోతే ఎవరు చెయ్యరు సబ్స్క్రైబ్ అయితే. సో నేనైతే ముందే చెప్తున్నాను టేస్టీగా ఉంది కాబట్టి అని. సో నేను అందుకే ఇవాళ హాస్పిటల్ స్టైల్లో ఎలా చేస్తారో ఫుడ్ అనేసి చూపిస్తున్నాను. అందరూ ఏమో వాళ్ళ స్టైల్లో వాళ్ళ ఇంట్లో ఎలా తయారు చేస్తారో చూపిస్తారు. సో నేనైతే ఇవాళ కొంచెం డిఫరెంట్గా ఉండాలనేసి నేను హాస్పిటల్లో క్యాంటీన్స్లో ఎలా చేస్తారో వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి పెట్టేస్తారు కదండి. సో అందుకని అది పెద్ద పెద్దగా క్యాబేజెస్ ఉండాలి, అది ఎలా తింటే ఎలా టేస్ట్ వస్తుంది, ఎలా ఉడుకుతుంది అనేసి కూడా తెలుస్తుంది మీకు. దానివల్ల ఇంగ్రీడియంట్స్ కూడా ఎలా ఉన్నాయో టేస్టీలో దాంట్లో క్యాబేజ్లో వేసినప్పుడు అనేసి కూడా మీకు తెలిసిపోతుంది. సో ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి మీది ఆప్షనల్ అండి, మీరు కారం ఎక్కువ ఉందంటే కొంచెం తగ్గించి వేసుకోండి, లేకపోతే అంతే ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక 10 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నానండి, అన్ని పచ్చిమిర్చీలు అయితే వేయండి. ఇప్పుడు 2 ఉల్లిపాయలండి కట్ చేశాను పెద్ద పెద్దగా, అంటే ఒక 4 పీసెస్ దాకా అలా కట్ చేస్తారు కదా, మనము దాంట్లో వేసుకుంటాం, నూడిల్స్లో వేసుకుంటాం కదా పెద్ద పెద్దగా. సో అలా కట్ చేయాలన్నమాట. అలా అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇంకో ఇలా కట్ చేసుకోండి ఈ పీసెస్గా. నేను విడతీయలేదు అందుకనే మీకు పీసెస్గా కనిపించదు. ఇలా కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది తినడానికి. ఎందుకంటే క్యాబేజ్ పెద్దగా కట్ చేసాం కాబట్టి ఇది చిన్నగా ఉంటే అంత టేస్టీగా అనిపించదు, మన పిల్లలకు కూడా తెలీదు ఆనియన్స్ వేసామనేసి. సో ఇప్పుడు మనము ఇదంతా మిక్స్ చేసుకుందామండి. మంచిగా నీట్గా మొత్తం కలిసేటట్టు మనము కలుపుకుందాము.
మొత్తం ఓసారి కలుపుకుంటే మంచిగా మిక్స్ అయిపోతుంది. ఆయిల్ అనేది అసలుకి మీకు అయితే కనపడదండి. వాళ్ళు కూడా వేస్తారు, హాస్పిటల్స్లో కూడా ఆయిల్ వేస్తారు క్వాంటిటీ. వాళ్ళు కూడా ఎక్కువ వేసినా కానీ మనకేమో కొంచెం క్వాంటిటీలో ఇస్తారు కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంది అనేసి అనిపించదు. సో మనమైతే ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మన ఇష్టము, ఎంత కొంచెం క్వాంటిటీలోనైనా వేసుకోవచ్చు ఆయిల్, కొంచెం ఎక్కువనైనా తక్కువనైనా వేసుకోవచ్చు అండి, చూసి వేసుకోండి. నాకైతే ఈ క్వాంటిటీలో సరిపోతుంది క్యాబేజ్కి అనేసి, ఎందుకంటే అది ఉడకాలి కాబట్టి ఈ క్వాంటిటీ 1.5 క్వాంటిటీ అయితే సరిపోతుంది అనేసి నేను వేశాను. సో ఇప్పుడు ఇది కొద్దిగా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఇందులో మనము కరివేపాకు వేసుకుందాము. కరివేపాకే మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే దీంట్లో, అసలుకి మీరు చెప్తే నమ్మరు కానీ కరివేపాకు వేస్తే ఇంకా చాలా ఫ్లేవర్గా వస్తుంది. మనం అసలుకి ఏ పొల్లు వేయక్కర్లేదు, అసలుకి ఈ సువాసనే సరిపోతుందండి అసలుకి క్యాబేజ్కి. చాలామంది గ్రీన్ కలర్గా ఉందని స్కిప్ చేసేస్తారు. సో కొంచెం వేసుకోండి, లేకపోతే ఒక హాఫ్ కట్టనన్నా తీసుకొనేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. కానీ 2 రెబ్బలైనా సరే అండి, నేనైతే ఒకటే రెబ్బ వేసాను, 2 రెబ్బలైనా సరే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అసలు తెలియని కూడా తెలియదు కరివేపాకు వేసామని. సో ఇదైతే కంపల్సరీ అండి, స్కిప్ చేయకండి, కరివేపాకు వేయండి, ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, ఇవి మగ్గడానికి ఆనియన్స్ కొద్దిగా ఒక చిటికెడు అంతా వేసుకుందాము. ఆనియన్స్ మొత్తం దీంట్లో వేయొచ్చు, కానీ మళ్ళీ మనకు క్యాబేజ్ ఉడకడానికి కొంచెం వేస్తాం కాబట్టి అందుకని కొద్దిగంత ఒక చిటికెడు వేసాను. ఇప్పుడు ఇది కలుపుకొని కొద్దిగా మగ్గనిద్దాము. ఇప్పుడు మన ఆనియన్స్ మగ్గాయండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే వెల్లుల్లి రెబ్బలైనా సరే కొంచెం ఇట్లా క్రంచ్ చేసి అంతే దంచి వేయండి, అలా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడంటే మనము ఆవాలు జీలకర్ర వేస్తాం కదా, అప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఇట్లా కట్ చేసి ఇలా దంచేసి దాంట్లో వేసుకోండి, పొట్టుతో సహా అయినా సరే లేకపోతే పొట్టు తీసేసి అయినా సరే అండి వేసుకోండి. సో నేను క్యాబేజ్ మొత్తం దీంట్లో వేసేస్తున్నాను. వేసిన తర్వాత కలిపి చూపిస్తానండి. ఇప్పుడు నేను కలుపుకున్నానండి. మనము ఇందులో సాల్ట్ వేద్దామండి, సరిపడా సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు ఇదంతా నేను కలుపుకొని మూత పెట్టేసుకుంటాను.
ఇప్పుడు మనం ఇలా సాల్ట్ వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి. కాస్త మగ్గనిద్దాము. మనకి టైం పడుతుంది మగ్గడానికి. సో అది ఎంత టైం అనేది మనం క్యాబేజ్ ఎలా చిన్న సన్నగా కట్ చేశారా లేకపోతే పెద్దగా కట్ చేశారా దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే కొంచెం ఫ్రెష్ క్యాబేజ్ ఉంటేమో త్వరగా ఉడికిపోతుంది. అదే కొంచెం పెద్ద క్యాబేజ్ అలా తీసుకున్నారనుకోండి, ముదిరిపోయింది అనుకోండి, సో దానికి ఇంకా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అందుకే క్యాబేజ్ మొత్తము కాస్త దగ్గరకు వస్తుంది. అలా అయితే ఉడికినట్టు మీరు చూసుకొని స్టవ్ ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మూత తీసేసి. సో మనం ఇప్పుడు స్టవ్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా మగ్గిందండి. ఇప్పుడు మనము పసుపు వేసుకుందాము 1 టేబుల్ స్పూన్ దాకా. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి వేసుకుందామండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. వీటన్నిటిని మిక్స్ చేసుకుందామండి మంచిగా.
పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనము కారం చూసుకొని వేసుకోవాలండి. నేను అందుకే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను మా కారాన్ని బట్టి. మీరు కారం ఎక్కువగా తింటారు అంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు మనం అన్నీ వేసినట్టే అండి. ఇంకా కూర అయ్యేంత వరకు మగ్గించుకుందాము, అంతే, దగ్గరికి అయ్యేంత వరకు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. దగ్గర పడిందండి, చూస్తున్నారు కదా, దగ్గర పడింది, ఉడికింది కూడా, చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉందండి. అంతేనండి, మన రెడీ అయిపోయిందండి కర్రీ. సో నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేసుకొని మీకు చూపిస్తాను. అంతేనండి, వేడి వేడి క్యాబేజ్ కర్రీ రెడీ అండి. ఎంతో రుచికరమైన క్యాబేజ్ కర్రీ హాస్పిటల్ క్యాంటీన్ స్టైల్లో చేశాను కదా. సో చాలా టేస్టీగా ఉందండి, చప్పగా ఉంది, కొంచెం అలానే ఉంటుంది క్యాంటీన్లో, హాస్పిటల్స్లో. సో అందుకనే అలానే చప్పగానే చేశాను. చాలా టేస్టీగా ఉందండి. మీరైతే చూసుకొని వేసుకోండి. కారంగా తినాలనుకుంటే ఇంట్లో నార్మల్గా కారంగా తినండి. చిన్నపిల్లలు ఉంటే కొంచెం ఇలా చప్పగా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూసినప్పుడు ఒక్క లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయండి, అదే చాలండి మాకు. Thank you అండి.